హలో మిత్రులు, అంతా కుశలమేనా? హాయ్ అండి. ఈరోజు ఈవినింగ్ అయితే నేను క్లాస్ నుంచి వచ్చేటప్పుడు నేనైతే ఆటోలో వచ్చాను. అప్పుడు తీసిన వ్యూ అండి ఇదంతా. బయట అయితే నేచర్ని చూస్తూ ఉంటే అట్లే చూద్దాం అనిపిస్తుంది కదా. ఇలా అయితే నేను తీసుకుంటూ వచ్చేసాను. ఈ బిల్డింగ్ అయితే వచ్చేసి పోతేపల్లి క్రాస్ దగ్గర కొత్తగా అయిన సైట్స్లో అయితే కట్టేశారు. ఇదైతే డాబా అయితే సహా ఓపెన్ చేసేసారండి అక్కడ. ఇప్పుడు నేను ఫ్రంట్ వ్యూ అయితే చూపిస్తాను. ఈ ట్రావెలింగ్ అంటేనే ఏదో ఒక మజాగా ఉంటుంది కదా. బస్ అంట, కార్ అంట, different different vehicles different different ఫీలింగ్స్తో వచ్చేయచ్చు. ఇక్కడ చూస్తే మెయిన్ రోడ్ సైడ్లోనే చాలా చాలా అయితే హౌసెస్ అంట, మళ్ళీ ఇంకేమి రెంట్కి అయితే షాప్స్ అన్నీ ఓపెన్ చేసేసారు. మన బాగేపల్లిను అట్లే గూడూరు కూడా మిక్స్ అయిపోయేటట్టే అయిపోయింది రోడ్డు. నేనైతే అలా వచ్చిందని ఇంటి దగ్గరకు వచ్చేసాను. ఇదేనండి మా నివాసం, చూసేసారా? ఓకే, ఇంటికి వచ్చి రాగానే ఫ్రెష్ అప్ అయిపోయి ఈవినింగ్ కదా బాగా టైర్డ్ అయిపోయింది, ఏమన్నా తిందామనేసి ఫ్రిడ్జ్లో చూస్తే తినడానికైతే ఏమి లే. ఒక బాక్స్లో దోశ పిండి అయితే ఉంది, చట్నీ అయితే ఉంది అంతే. ఇంకా గుడ్లు డైలీ తినేదే, ఫ్రైడే కదా, గుడ్లు ఏం తిందామని చెప్పేసి అలా చూసుకుంటూ థింక్ చేస్తూ వంటింట్లోకి అయితే వెళ్ళిపోయా. అక్కడ చూస్తే మార్నింగ్ తీసి పెట్టిన చపాతీ పిండి అయితే ఉంది. అది చేద్దామని వచ్చేలోపు మా పప్పి అయితే వచ్చేసింది. హాయ్ హాయ్ అని చెప్పేస్తుంది. కెమెరా పక్క చూస్తే చాలు హాయ్ హాయ్ అని చెప్పేస్తుంది, ప్లీజ్ సబ్స్క్రైబ్ అంటుంది. ఇంతకీ మీరు ఇంకా మా ఛానల్లో ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోద్దండి. మీ ఎంకరేజ్మెంట్ మాకుంటే మేము ఇంకిన్నా ఎన్నెన్నో వీడియోలు చూసి మీకైతే చెప్పేస్తాం. సో అదే చపాతీ పిండిని అయితే అలా తిక్కేసి నేనైతే ఆ చపాతీని ప్యాన్ పైన పెట్టేసి అయితే హీట్ చేసేస్తాను. ఇంతకీ చపాతీకి పూరీకి మళ్ళీ పుల్కాకు ఉన్న డిఫరెన్స్ ఏంటో తెలుసా మీకు? ఏం లేదండి, చపాతీని మామూలు పిండి అలా తిక్కేసి ఏమి పెనం పైన వేసేసి కాల్చుకునేసి ఆయిల్ లేకుండా తీస్తే అదైతే పుల్కా అంటాం. ఆయిల్ వేసేసి తీస్తే దాన్ని అయితే చపాతీ అంటాం. అదే ఆయిల్లో ఫ్రై చేస్తే దాన్ని పూరి అంటాం. ఇదేనండి మూడిటికి ఉన్న డిఫరెన్స్. ఎవరైనా తెలియకుండా వాళ్ళు ఉంటే తెలుసుకోండి, మీరు కాస్త ఇంకొంతమందికి కూడా చెప్పుకోండి. అలా అయితే బాగా ఆకలితో ఉన్న నేనైతే అదే పుల్కా ఆయిల్ లేకుండా ఒక 2 పుల్కాలు అయితే కాల్చి పెట్టుకునేసాను. నేనైతే ఆయిల్ వేసుకోను.
మరి మీరు వేసుకుంటారా వేసుకోరా కామెంట్ చేసేయండి. దాంతోపాటు తినడానికైతే ఇంట్లో ఏమీ లేదు, మా అమ్మ చేసిన ఎర్రగారం అయితే ఉంది, దాన్ని అయితే తీసుకొని తినేస్తాం. ఇలా చపాతీ ఎర్రగారం అయితే నా ప్లేట్లోకి పెట్టుకునేసి నన్ను తినడం ఒకటే బాకీ. దాంతోపాటు మార్నింగ్ నేను చేసి పెట్టిన పై రైసే కొంచెం ఉంది, అలాగే మార్నింగ్ నేను చేసిన టమాటో రసం కూడా ఉంది. ఈ చపాతీతో పాటు దాన్ని కూడా కొంచెం అయితే లాగిచ్చేద్దాం. అట్లా లాగిచ్చేసాము. అంతలోపలే ఈవినింగ్ 5:30 అయిపోయింది. నా స్టూడెంట్స్ అయితే వచ్చి వెయిట్ చేసేస్తా ఉన్నారు అయితే ట్యూషన్కి. మీకైతే హాయ్ కూడా చెప్పేస్తున్నారు. వీళ్ళేనండి నా స్టూడెంట్స్. ఈవినింగ్ ఖాళీగా ఉండి ఏం చేయాలని చెప్పేసి ఆ టైంలో కూడా ట్యూషన్స్ అట్లే చేసేస్తాం. ఇలా అయితే మా స్టూడెంట్స్ హాయ్ చెప్పేస్తా అన్నారు మీకు. మీరు కూడా ఒక హాయ్ వేసుకోండి. అదంతా అయిపోయిన తర్వాత ఇంకేముంది, టైం అయిపోతూ వస్తూ ఉంది కదా. మీకు నా గుడ్ బై. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మా క్యూటీ క్యూట్ క్యూట్గా మీకైతే బాయ్ చెప్పేస్తుంది.